సివిల్ ఇంజనీర్లు, సాంకేతిక నిపుణులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న తుంగభద్ర స్టాప్ లాగ్ గేట్ అమరిక ప్రక్రియకు ఆటంకాలు తప్పడం లేదు. తాత్కాలిక గేటు ఏర్పాటు కోసం అవసరమైన 5 ముక్కల్లో 2 ముక్కలు ఇప్పటికే డ్యాం వద్దకు చేరగా మిగిలిన 3 ముక్కలు ఇవాళ చేరనున్నాయి.
వరద ప్రవాహానికి ఈ నెల 10న అర్ధరాత్రి కొట్టుకుపోయిన కర్ణాటకలోని తుంగభద్ర డ్యాం 19వ నెంబర్ గేటు స్థానంలో తాత్కాలికంగా స్టాప్ లాగ్ గేటు ఏర్పాటు ప్రక్రియ కష్టతరంగా మారింది. వరద ప్రవాహం ఉండగానే స్టాప్ లాగ్ గేటు ఏర్పాటు చేసి దేశ చరిత్రలో కొత్త అధ్యాయం లిఖించాలని ఇంజనీర్లు శ్రమిస్తున్నారు. మొత్తం 5 ముక్కలుగా సిద్ధం చేసిన తాత్కాలిక గేటు ఎలిమెంట్లను డ్యాంపైకి చేరుస్తున్నారు. జిందాల్ సంస్థ 2 ఎలిమెంట్లను 3 రోజుల్లో తయారు చేసింది. వాటిని గురువారం మధ్యాహ్నానికి జలాశయంపైకి చేర్చారు. అయితే 60 అడుగుల పొడవు, 4 అడుగుల ఎత్తైన ఎలిమెంటును విరిగిన గేటు గ్రూవ్లో దించడం సాధ్యం కాలేదు. కొట్టుకుపోయిన గేటుకు సంబంధించిన ముక్క ఒకటి అడ్డుపడింది. ఫలితంగా కార్మికుణ్ణి కిందకు దింపి ఆ ముక్కను అతి కష్టం మీద అడ్డు తొలగించారు. అనంతరం ఎలిమెంట్ను దించేందుకు ప్రయత్నించినా ఆ క్రేన్ల సామర్థ్యం సరిపోలేదని తెలుస్తోంది. మొదటి ఎలిమెంట్ను అమర్చడమే పెద్ద సవాలని, ఆ తర్వాత మిగిలినవన్నీ సులభమేనని నిపుణుడు కన్నయ్య నాయుడు తెలిపారు. తాత్కాలిక గేటులో భాగంగా తయారు చేసిన మిగతా 3 ఎలిమెంట్లు ఇవాళ టీబీ డ్యాం వద్దకు చేరనున్నాయి. ఇందుకోసం ట్రాఫిక్ నియంత్రించడానికి ఇంజనీర్లు పోలీసుల అనుమతి తీసుకున్నారు. 5 ఎలిమెంట్లు డ్యాంపైకి చేరాక పనులు వేగవంతం కానున్నాయి. రాష్ట్రానికి చెందిన సాగునీటి ప్రాజెక్టుల నిపుణుడు కన్నయ్య నాయుడు పర్యవేక్షణలో మొత్తం ప్రక్రియ జరుగుతోంది. విరిగిన డ్యాం గేటు నుంచి 5 రోజుల్లో సుమారు 45 టీఎంసీల నీరు వృధాగా పోయింది. మిగతా నీటిని ఎలాగైనా సంరక్షించాలనే సంకల్పంతో ప్రవాహముండగానే గేటు ఏర్పాటు చేసే సాహసానికి ఇంజనీర్లు శ్రీకారం చుట్టారు.